అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇవాళ మీకు గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చిన. గదేందో చూడుర్రి. శ్రావణ మాసంలో సోమవారం రోజు పవిత్రమైన రోజు అంటారు. అయితే సోమవారం నాడు శివ పూజకు, మంగళవారం రోజు మంగళగౌరి నోముకు, శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతానికి, శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పూజ ఎత్తే మస్తు మంచి ఫలితం ఉంటుందని అంటారు. ఇక ఉత్తరం దిక్కోళ్ళు శ్రావణ మాసంలో కావిడి యాత్రను ఎత్తరు. గంగా జలాన్ని తీసుకొని వచ్చి శివునికి అభిషేకం చేస్తే శివుడు ప్రసన్నమవుతాడని, కోరిన కోరికలన్నీ తీరుతాడని నమ్ముతారు. గందుకనే శ్రావణ మాసం అత్తయ్యాలు ఉత్తరం దిక్కొళ్ళు కాన్వారీలు కావిడి యాత్ర వేసుకుంటూనే కనిపిస్తారు. ఇక ఇప్పుడు ఓ జపాన్లు ఉండేటైనే వీడియో ఒకటి బాగా వైరల్ అవుతుంది. గా వీడియో ఎందుకు వైరల్ అవుతుందో, గైన ఏం చేసిండో ఓ పారి చూద్దాం పార్రి. శ్రావణ మాసంలో శివభక్తులు కావిడి యాత్ర చేసుకుంటా గంగా జలంతో శివునికి అభిషేకం చేస్తారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ జపాన్కి చెందినైనకు సంబంధించిన ఓ వీడియో బాగా చక్కర్లు కొడుతుంది. ఇక గైనే కాషాయం రంగు బట్టలు వేసుకొని ఉన్నాడు. గైన పేరు హోషి తకయుకి అట. జపాన్లా పేరు గల బిజినెస్ ఉందట. గిప్పుడు హోషి తకయుకి వందల కోట్ల బిజినెస్ నిడిచిపెట్టి శివునికి అంకితమయ్యిండు. మొత్తం శివభక్తిలా మునిగి తేలుతున్నాడు. గంతే కాదుల్లా, గా తకయుక్కి గిప్పుడు బాలకుంభ గురువు అనే పేరు కూడా వచ్చిందట. ఇక అందరు గా పేరు పెట్టే పిలుస్తురట. జపాన్లా విలాసవంతమైన జీవితాన్ని విడిచిపెట్టి మన దేశానికి వచ్చిండు. ఇప్పుడు ఉత్తరాఖండ్లో ఉంటున్నాడట. కాషాయం బట్టలు వేసుకొని బాలకొంబ గురువు అని గిప్పుడు ఆత్మ గురించి తెలుసుకునేటందుకు గా సాధనలు ఉన్నాడట. ఇక శ్రావణ మాసం వచ్చిందని కన్వర్ యాత్రను మొదలుపెట్టిరట. చెప్పులు లేకుండా పవిత్ర గంగనీళ్ళని తీసుకొని వచ్చి శివునికి అభిషేకాన్ని చేసిండట. గీ యాత్ర చేసేటప్పుడు ఆయనతోటి దగ్గర దగ్గర 20 మంది జపనీళ్ళు కావలి కూడా ఉన్నారట. గిదుల్లా ముచ్చట. అందరేమో పైసల గురించి ఎంబడి పడతాంటే గీనా పైసలు ఇడిచిపెట్టి మనసు నిమ్మలంగా ఉండాలని దేవులాడుతాండు.